హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి beerakaya senagapappu curry అండి. బీరకాయల శనగపప్పు వేయడం వల్ల కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఇక్కడైతే నేను శనగపప్పుని ఒక గంట ముందే నీళ్ళల్లో వేసి నానబెట్టి పెట్టానండి. ఇలా శనగపప్పుని ముందే నీళ్ళల్లో వేసి నానబెట్టడం వల్ల కర్రీతో పాటు త్వరగా ఉడికిపోతుందండి ఇలా చేయడం వల్ల. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కల్ని బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పుని, కాస్త పసుపు, ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలండి. అది మొత్తం కలిసేలా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై చేసుకున్నాక ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పును వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అది అంతా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. బీరకాయ ముక్కలు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. అదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం నీళ్ళని మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే బీరకాయలు ఆల్రెడీ కొంచెం నీరు అనేది ఉంటుంది కదా, అందుకే ఇక్కడ కొంచెం నీళ్ళనే వేసుకోవాలి. ఇంకా ఇందులో చివరిగా కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అదంతా బాగా కలుపుకున్నాక దానిపైన కుక్కర్ మూత పెట్టేసేయాలండి. ఒకే ఒక విజిల్ రావాలి అంతే. ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే అది చాలా మెత్తగా అయిపోతుంది. ఒక విజిల్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ beerakaya senagapappu curry అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన విధంగా మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి నాకు ఎలా వచ్చిందో. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో రెసిపీతో కలుద్దాం.